సీఎంగా చెప్తున్నాను, నా కొడుకుని రిలీజ్ చేయమని చెప్పు.
హోమ్ మినిస్టర్గా చెప్తున్నాను, మీరు బెదిరిస్తే మిమ్మల్ని కూడా లెక్క చేయను.
నిన్నిప్పుడే మినిస్ట్రీ నుంచి డిస్మిస్ చేస్తున్నాను.
జర్నలిస్టులు హత్య చేసిన ప్రభుత్వం, జర్నలిస్టులు హత్య చేసిన ప్రభుత్వం. We want, we want. జర్నలిస్టులు హత్య చేసిన ప్రభుత్వం. Journalist Gafoor, journalist Gafoor, journalist Gafoor. We want, we want.
Please stop it. What you want? Is this the way to behave?
ఇంతకంటే మాకు మార్గం లేదు.
No, అతను ఎన్కౌంటర్లో చనిపోయాడు. పెద్ద తీవ్రవాది, హార్డ్ కోర్ నక్సలైట్.
పోలీసులు హత్య చేశారు.
నిజం ఒప్పుకుంటే మీరు రాజీనామా చేయాల్సి వస్తుందని భయపడుతున్నారు.
నాకెందుకు భయం? There is no necessity for the police department to kill an innocent journalist.
కాదు, అధికార పార్టీ పెద్దల కుంభకోణం కనిపెట్టాడని పోలీసులు దారుణంగా హత్య చేశారు.
నిజం బయటపెట్టే గఫూర్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు మిమ్మల్ని అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వం.
అసెంబ్లీ ముందు గఫూర్ ఎన్కౌంటర్ గురించి ఆల్ ఇండియా జర్నలిస్ట్ అసోసియేషన్ ధర్నా చేస్తోంది. అతని తీవ్రవాదాన్ని మీరెలా కన్ఫర్మ్ చేయగలిగారు? ఆనందరావు గారు.
Yes madam.
Answer me.
Journalist నన్ను చెప్పుకుంటూ తీవ్రవాదుల తరఫున గఫూర్ సొసైటీలో పెద్ద మనుషులను బెదిరించి డబ్బులు వసూలు చేశారు.
ఏ పెద్ద మనుషులు బెదిరించాడు? ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేశాడు?
చాలా మంది సారా కాంట్రాక్టర్లను, లీడింగ్ డాక్టర్లను, లాయర్లను, వ్యాపారస్తులను బెదిరించినట్లు రుజువులు ఉన్నాయి మేడం.
ఆ ఫైల్ ఎక్కడా?
ఆఫీస్ రూమ్ లో ఉంది మేడం.
తీసుకురండి. నేను ఇక్కడికి వచ్చింది మీ యోగక్షేమాలు కనుక్కోవడం కాదు. Get me the file.
Yes madam.
నోరు లేని ఫైల్ తీసుకొచ్చినా అది సాక్ష్యం చెప్పదు. గఫూర్ చావుకి కారణం ఎవరో నోరున మీ మాజీ సీఐ గారు చెప్తారు, వినండి.
అన్నయ్య,
గఫూర్ని చంపింది నాకు గతి పట్టించింది సీఎం కొడుకు మనోజ్, ముఖ్యమంత్రి కొడుకు గఫూర్ని చంపేటప్పుడు వీడియో తీసా.
నేను మామూలు రాజకీయ నాయకురాలైతే హోమ్ మినిస్టర్ అయిన మరుక్షణం మిమ్మల్ని ఏ ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ చేస్తుండాలి. కానీ మీరు మారతారని మీకు అవకాశం ఇస్తే చేతిలో ఉన్న అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నారు.
Sorry madam.
No!
ఎంత పని చేసావురా?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నన్ను మంత్రిని చేయనా అంటే నువ్వు పట్టించుకోలేదు, అందుకే నేను పట్టించుకున్నాను.
నా తర్వాత నిన్ను సీఎం చేద్దామనుకున్నాను రా. ఇంతలోనే తొందరపడి నా శత్రువుతో చేతులు కలిపావు వెధవా.
నీవన్నీ లేట్ ఆలోచనలు. ఈలోగా నా పేరు మారిపోయింది. ఇంకుంటే నేను సీఎం రావడం కాదు, ముందు నీ పోస్ట్ ఊడిపోతుంది. అయ్యే బాబోయ్, పోలీసులు వచ్చారు.
వెళ్ళి అరెస్ట్ చేయండి.
Go that side, come on search.
అయ్యో అమ్మా, అయ్యో అయ్యో అయ్యో, నేను సీఎం కొడుకుని. డాడీ,
తీసుకెళ్ళండి.
Sarojini, నా కొడుకుని నా ఇంట్లో నా కళ్ళ ముందు అరెస్ట్ చేయడానికి నీకెన్ని గట్స్ ఉన్నాయి?
daddy.
కళ్లతో చూశారుగా,
నిన్ను ఎమ్మెల్యేని చేశాను, మంత్రిని చేశాను, హోమ్ మినిస్టర్ని చేశాను.
అందుకే నిజాయితీకి నిలబడ్డాను.
నా కొడుకు నిరపరాధి.
ఒక జర్నలిస్ట్ ని హత్య చేసిన వాణ్ణి నిరపరాధని వాదించడానికి మీకు సిగ్గుగా లేదు?
ఎందుకు సిగ్గు? అసలు నేను రాజకీయాల్లోకి దిగింది నా కుటుంబాన్ని రాజుల కుటుంబం చేయటానికి, నా కొడుకులు నా మనవళ్ళు నా తర్వాత సీఎం కుర్చీ మీద కూర్చోటానికి.
పొరపాటు. ఇప్పుడు పరిపాలకులు ప్రభువులు కాదు, ప్రజలు. ఆరణాల కూలి నుంచి అరకుదున్నే రైతు బిడ్డ వరకు ఆ గద్దె మీద కూర్చునే హక్కు ఎవరికైనా ఉంది.
ఆర్గ్యుమెంట్స్ వద్దు, సీఎంగా చెప్తున్నాను, నా కొడుకుని రిలీజ్ చేయమని చెప్పు.
హోమ్ మినిస్టర్గా చెప్తున్నాను, మీరు బెదిరిస్తే మిమ్మల్ని కూడా లెక్క చేయను.
నిన్నిప్పుడే మినిస్ట్రీ నుంచి డిస్మిస్ చేస్తున్నాను.
డిస్మిసల్ ఆర్డర్ మీద గవర్నర్ గారు సంతకం చేసే వరకు అది చిత్తు కాగితం కిందే లెక్క.
హలో,
గవర్నర్ గారు ఢిల్లీలో ఉన్నారు. జనవరి 30 తేదీన గాంధీ గారి వర్ధంతికి వైజాగ్ వస్తారు. ఆయన వచ్చాక ఎవరి పదవి శాశ్వతమో తేలిపోతుంది.
ఏమిటయ్యా దీని అహంకారం?
మీ అబ్బాయి గఫూర్ అనే లేఖర్ని కాల్చి చంపుతుండగా సస్పెండ్ అయిన ఈవిడ గారు అన్నగారు వీడియో తీశాడు. మీ అబ్బాయి ద్వారా మీరు ఏ కంపెనీ దగ్గర ఎంత లంచం పుచ్చుకున్నది, ఏ సారా కాంట్రాక్టర్ మీకెంత ముట్ట చెప్పింది, టీకా తాత్పర్యాలతో సహా మీ పుత్రరత్నం చెప్తుండగా అందులో రికార్డ్ అయింది.
ఇలా రెడ్డప్ప, సరోజిని మా అబ్బాయిని అరెస్ట్ చేయించింది.
తెలుసు.
జర్నలిస్టు హత్య కేసులో నీకు సంబంధం ఉంది. హత్య చేసిన వాడికంటే హత్య చేయించిన నువ్వు కూడా ముద్దాయివే.
అయితే ఏం చేయమంటారు?
నన్ను ఈ గండ నుంచి గట్టెక్కిస్తే పూర్వంలా మనం కలిసి ఉండొచ్చు.
అయితే వెంటనే సరోజిని పదవి నుంచి దింపేసి మళ్ళీ నన్ను హోమ్ మినిస్టర్ చేయండి.
ఇప్పుడు అది గవర్నర్ని కలిసి నన్నే పదవిలోంచి దింపేలా ఉందయ్యా. మొత్తం సాక్ష్యాధారాలతో విశాఖపట్నం బయలుదేరింది. పరిస్థితి నా చేయి దాటిపోయింది.
అలా అయితే త్రిమూర్తులను విడుదల చేయించండి, దాని సంగతి నేను చూసుకుంటాను.
హలో,
సరోజిని ఎక్కడ?
ఎందుకు?
దాన్ని ఖతం చేయాలి.
అది మనకంటే తెలివైంది. రేపు 11 గంటలకి గాంధీ వర్ధంతి సభలో గవర్నర్ని కలిసి ప్రభుత్వాన్ని మార్చేయబోతోంది.
అదేమైనా దేవత ప్రభుత్వాన్ని మార్చేయడానికి?
ప్రజలు దాన్ని దేవతే అనుకుంటున్నారు. సరోజిని కోసం వేల మంది జనం లారీల మీద విశాఖపట్నం బయలుదేరారు.
జనం వస్తే ఏమైతుంది?
సీఎం కొడుకు మర్డర్ చేస్తుండగా తీసిన వీడియో క్యాసెట్ ఇప్పుడు దాని చేతిలో ఉంది. గవర్నర్ సమక్షంలో దాన్ని ప్రజలకు చూపించబోతోంది.
చూపించని పోతే సీఎం ఆడికొడికే పోతారు, మనకేటి?
ఆ క్యాసెట్లో నేను ఉన్నాను.
అయితే ఇప్పుడే వైజాగ్ ఫోన్ చేసి ఈ రాత్రి రాత్రి దాన్ని లేపించేస్తాను.
అదంత తేలిక కాదు. తనిప్పుడు హోమ్ మినిస్టర్, ఫుల్ సెక్యూరిటీతో ఉంది.
అలాగైతే సరోజిని సభకెళ్లకుండానే చంపేద్దాం.
అది సచ్చిన తర్వాత సీఎం మన మాట వింటాడని గ్యారంటీ ఏమున్నది భయ్?
దాంతో పాటు సీఎంని కూడా పైకి పంపేద్దాం.
Good morning.
Good morning.
నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా. Home minister Sarojini, home minister Sarojini.
ఏమండి, ఒక అర డజన్ సార్బిట్రేట్ టాబ్లెట్స్ ఇవ్వండి.
Home minister Sarojini, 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 home minister Sarojini.
Thank you.
Hello,
Hari, ఎదుర్కొన్న గెస్ట్ హౌస్ లో పసిపిల్ల చేత బొక్కెలో బాంబు పెట్టి పంపాం.
బొక్కెలో బాంబా?
అది హోమ్ మినిస్టర్ కారులో పెట్టిందా లేదో చూడు.
అలాగే
సార్, టాబ్లెట్.
నీ చేతిలో ఉన్న బుక్ ఏం చేశావు? త్వరగా పోనీ.
కారాపండి. మావయ్య, మావయ్య, త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి.